Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అనగా సెప్టెంబర్ ఒకటవ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం నాలుగు శుభవార్తలను అయితే ప్రకటించారు. అయితే ఈ శుభవార్తలకు సంబంధించి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరూ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. అయితే శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. మనకేంటంటే పెన్షన్దారులకు సంబంధించినటువంటి పెన్షన్లు కొన్ని కారణాల చేత రద్దు చేస్తున్నారండి. మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్లో ఉందా లేదా ఇన్యాక్టివేషన్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది. సో ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డులో మీ యొక్క పెన్షన్ ఐడిలో కార్డు ఇస్తారు కదా, సో ఆ కార్డులో మీ యొక్క నెంబర్ ఉంటుంది. సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. చేసిన తర్వాత మీకు మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉంటే కనుక టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, మీకు పెన్షన్ వస్తుంది. ఒకవేళ మీ యొక్క పెన్షన్ అనేది ఇన్యాక్టివేషన్లో ఉంటే కనుక ఏ కారణం చేత ఇన్యాక్టివేషన్ చేశారనేది మీకు చూపిస్తుంది రీజన్. సో దాన్ని బట్టి మీరు కొత్తగా పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని చెప్పేసి పేరు పెట్టారు. ఇప్పుడు ఏంటంటే మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని చెప్పేసి వీటికి పేరు అయితే పెట్టారు. అయితే పేరు ఏమన్ ఏ ఏ పేరు ఉన్నప్పటికీ కూడా మనకేంటంటే ప్రతి నెల పెన్షన్ అయితే పొందుతున్నాం కాబట్టి పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారు. అనగా సెప్టెంబర్ ఒకటో తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి. అయితే పెన్షన్దారులకు సంబంధించి మొదటి శుభవార్త చూసుకున్నట్లయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే మనకు జూన్ నెలలో ఏంటంటే జూన్ జూలై నెలలో మనకి ఏంటంటే రెండు రోజులు పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. అయితే ప్రభుత్వం ఏంటంటే ఒక డిఫరెంట్గా ఏంటంటే ఆగస్టు ఒకటవ తేదీన అయితే పెన్షన్లు పంపిణీ చేసినటువంటి విషయం తెలిసిందే. ఆగస్టు ఒకటిన అయితే మనకు రీసెంట్గా ఏంటంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు అయితే పంపిణీ అయితే చేశారు. గత ప్రభుత్వంలో ఏంటంటే ఆరు రోజుల వరకు అయితే ఈ పెన్షన్ల పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఏంటంటే నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనకేంటంటే ఆగస్టు ఒకటవ తేదీన తొంభై ఎనిమిది శాతం పెన్షన్ల పంపిణీ జరిగిందని, మిగిలినటువంటి రెండు పర్సెంట్ ఏదంటే సో కొంతమంది ఇళ్ల దగ్గర లేకుండా వారు పనుల నిమిత్తం వేరే ప్లేసెస్కి వెళ్ళారు. సో దాని కారణంగా డిలే అయిందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే గుర్తించింది. దీని కారణంగా మిగిలిన వాళ్ళు కూడా అయితే రెండో రోజు పంపిణీ అయితే చేశామని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మనకు సెప్టెంబర్ ఒకటో తేదీన ఆల్మోస్ట్ వంద శాతం మేము పెన్షన్లకు సంబంధించినవి పంపిణీ అయితే చేయాలని చెప్పేసి కూడా టార్గెట్ అయితే పెట్టుకున్నట్టు కూడా అయితే చెప్తున్నారు. సో సెప్టెంబర్ ఒకటో తేదీన అందరూ పెన్షన్లు అనేది ఇళ్ళ ఇళ్ల దగ్గరే ఉండి మీరు పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే మనకు రెండో శుభవార్త చూసుకున్నట్లయితే పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే మనకు గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఎవరైతే కొన్ని కారణాల చేత పెన్షన్లు రద్దయ్యాయి కదా, సో వారు జెన్యున్గా ఉంటే కనుక, వారు ఏమీ తప్పు చేయకుండా పెన్షన్లు తీసుకుంటూ ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి సో మీరు ఏ కారణం చేత అంటే మేము తప్పు చేయలేదు, మేము జెన్యున్గా ఉన్నామని చెప్పేసి డాక్యుమెంట్స్ జెన్యున్ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు మళ్ళీ పెన్షన్ అయితే మేము తొలగించకుండా మీ యొక్క పెన్షన్ అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే పెన్షన్దారులకు సంబంధించి చాలామంది కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా త్వరలోనే మేము కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అయితే విడుదల చేస్తాము. సో ఇప్పుడు ఏంటంటే పాత పెన్షన్లు ఈ తప్పుడు దోవలో ఉండి బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వీటిని వేరు వేసే పనిలో ఉన్నాము. పాత కొత్త పెన్షన్లు కూడా అయితే త్వరలో విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే వెల్లడించారు. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే ఎవరైతే వికలాంగత్వం కలిగి ఉంటారో అలాంటి వాళ్ళు ఏంటంటే చాలా వరకు ఈ పెన్షన్లు అనేవి తీసుకోకుండా హాస్పిటల్స్లో ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా అయితే కొంతమంది అంటే మంచాల పైన ఉండి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారు. సో అలాంటి వాళ్ళు కూడా పెన్షన్ అయితే వెళ్ళి అందించాలని చెప్పేసి గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బందికి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. తప్పనిసరిగా వారు కూడా పెన్షన్ అనేది కోల్పోకూడదు, వారికి అందేటటువంటి పెన్షన్ డైరెక్ట్గా వెళ్ళి అందించాలని చెప్పేసి కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఇదండి మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించిన శుభవార్తలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకో. ప్రతి ఒక్క చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి వచ్చిన వెంటనే తెలియజేస్తాను. Thanks for watching this video. All the best.